హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Santhi U S A Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి మనందరి all time favourite chicken biryani. ఇది వచ్చేసి chicken fry piece biryani. చేయడం చాలా సింపుల్. రైస్కి రైస్, కర్రీ కర్రీ సపరేట్గా కుక్ చేసుకొని తర్వాత మనం కంబైన్ చేసుకోవాలి. ఇలా ఈ రెసిపీ ఈరోజు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ కుక్ చేయడానికి ఒక బౌల్ స్టవ్ మీద పెట్టేసి దాంట్లో ఆయిల్ యాడ్ చేశాను. సో బిర్యానీ రైస్ కోసం కొంచెం గీ కూడా యాడ్ చేశాను. Half table spoon ghee add చేశాను. ఈ ఆయిల్ గీ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో బిర్యానీ స్పైసెస్ యాడ్ చేశాను. ఈ చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, స్టార్ అనీస్ ఇవన్నీ కామన్గా యూస్ చేసేవి యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశాను. సో ఈ బిర్యానీ రైస్లోకి స్పైసీగా ఉండవసరం లేదు, మనం కర్రీతో తింటాం కాబట్టి దీంట్లో ఇంకా కారం ఏమి యాడ్ చేసుకోము. కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ కుక్ అయిన తర్వాత దీంట్లో కొత్తిమీర, పుదీనా యాడ్ చేశాను. ఈ కొత్తిమీర, పుదీనా ఇది యాడ్ చేసినప్పుడే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు యాడ్ చేసి మిక్స్ చేసి కుక్ అయిన వెంటనే దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో one and half glass rice తీసుకున్నాను. So three glasses water add చేస్తున్నాను. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో వాటర్కి సరిపోను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం కర్రీతో తింటాం కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి రైస్లోకి. వాటర్ ఇలా మసిలిన తర్వాత సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసి వాటర్లో మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వేరే స్టవ్ మీద పెట్టేసి ఒక ten to fifteen minutes cook చేసుకుంటే రెడీ అవుతుంది. ఈలోపు కర్రీ కోసం రెడీ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దాంట్లో చికెన్ ఫ్రైకి సరిపోను ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేయాలి. దీంట్లో మళ్ళీ ఉప్పు, పసుపు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటాము. ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మిక్స్ చేయాలి. ఇది ఇలా మిక్స్ అయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. మనకి చికెన్ ఫ్రైలోకి కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు దొరికితే యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా కుక్ అయ్యాయి. దీంట్లో కొంచెం కారం యాడ్ చేశాను. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఈ కారం యాడ్ చేసిన తర్వాత వెంటనే చికెన్ యాడ్ చేస్తాను.
ఫస్టే చికెన్ మనం క్లీన్ చేసి పెట్టుకున్నాము. సో ఈ క్లీన్ చేసి పెట్టిన చికెన్ యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఆ కొత్తిమీర యాడ్ చేసి కొంచెం అది ఇంకొంచెం కుక్ అయిన తర్వాత మనం ఆనియన్స్ వరకే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి చికెన్కి కూడా సరిపోను సాల్ట్ యాడ్ చేసేసాను. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి యాడ్ చేయాలి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి కుక్ అవ్వనివ్వాలి. ఈ మసాలాలన్నీ కర్రీకి పడతాయి. చూసారా, ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లో క్యాష్యూస్, పచ్చిమిర్చి మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసి కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే కర్రీ రెడీ అవుతుంది. అంతే సింపుల్గా. ఇలా కొరియాండర్ కూడా యాడ్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్ అలా మగ్గనిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం ఎలా సర్వ్ చేసుకోవాలంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అడుగున ఫస్ట్ కర్రీ యాడ్ చేసుకోవాలి. పీసెస్, చికెన్ పీసెస్ వరకు ఇలా ఒక వన్ సర్వింగ్కి సరిపోను చికెన్ పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత పై లేయర్ వచ్చేసి కుక్ చేసి ఉంచుకున్న బగారా రైస్ ఉంది కదా, అది యాడ్ చేయాలి. సో చూసారా, ఇలా రైస్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం గంటతో కొంచెం ప్రెస్ చేస్తే రైస్ని సెట్ అవుతుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కొంచెం లైట్గా, మరీ ఎక్కువ ప్రెస్ చేయ అవసరం లేదు. ఇలా లైట్గా పెట్టేసిన తర్వాత దీని మీద మనం ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఆ ప్లేట్ పెట్టేసి బౌల్ని రివర్స్ చేయాలి. చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా ఇలా పెట్టేసి స్లోగా బౌల్ తీసేస్తే రైస్ కర్రీ సెట్ అవుతుంది. చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఇలా సర్వ్ చేసుకొని టేస్ట్ చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మనం ఎన్నో టైప్స్ బిర్యానీస్ చేసుకుంటాం కదా ఎవ్రీ సండే, ఇది ఒక ప్యాటర్ను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you so much for watching.